డైలీ యూజ్ స్మాల్ సెంటెన్సెస్ ఏంటది వాట్ ఈజ్ దాట్ వాట్ ఈస్ దాట్ నువ్వు ఎక్కడ ఉన్నావు వేర్ వేర్ ఆర్ ఆర్ వేరార్యూ ఎలా వెళ్ళాలి హౌ టు గో హౌ టు గో ఇది ఎప్పుడు వెన్ ఇజ్ ఇట్ వెన్జ్ ఇట్ ఎలా చేయాలి హౌ టు డూ హౌ టు డూ నీకు ఎందుకు వై యూ వాంట్ వై డు యూ వాంట్ ఒక నిమిషం ఇటు రా కమ్ హియర్ ఫర్ అినిట్ కమ్ హియర్ ఫర్ అట్ దయచేసి రేపు రండి ప్లీజ్ కమ్ టుమారో ప్లీజ్ కమ్ టుమారో నీ పని చేయి డూ యువర్ వర్క్ డూ యువర్ వర్క్ నువ్వు పని పూర్తి చేశావా డిడ్ యూ ఫినిష్ ద వర్క్ డిడ్ యూ ఫినిష్ ద వర్క్ నాకు అది తెలియదు ఐ డోంట్ నో దట్ ఐ డోంట్ నో దట్ అతడికి నా పేరు తెలుసు హీ నోస్ మై నేమ్ హీ నోస్ మై నేమ్ వాళ్ళు మాతో వచ్చారు దే కేమ్ విత్ అజ్ దే కేమ్ విత్ అజ్ తెలివిగా ఎంచుకో చూజ్ వైజ్లీ చూజ్ వైజ్లీ నన్ను అక్కడికి తీసుకువెళ్ళు టేక్ మీ దేర్ టేక్ మీ దేర్ తలుపు తెరిచే ఉంచు లీవ్ ద డోర్ ఓపెన్ లీవ్ ద డోర్ ఓపెన్ నేను ఏమీ చేయలేను I can't do anything. I can't do anything. Adi nee samasya. It's your problem. It's your problem. Churugga undu. Be active. Be active. నేనిప్పుడు మాట్లాడలేను ఐ కాంట్ టాక్ నావ్ ఐ కాన్ టాక్ నావ్ నువ్వు చాలా అమాయకుడివి ఆర్ వెరీ ఇన్నోసెంట్ ఆర్ వెరీ ఇన్నోసెంట్ కానీ వాళ్ళు ఏం చెప్పారు బట్ వాట్ దే టోల్డ్ బట్ వాట్ దే టోల్డ్ అతడు ఆలస్యంగా వచ్చాడు హీ కేమ్ లేట్ కేమ్ లేట్ నీకు తెలుసా డూ యూ నో డూ యూ నో వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు దే ఆర్ ఎట్ దే ఆర్ ఎట్ హోమ్ ఆమెకి ఎవరు చెప్పారు హూ టోల్డ్ హర్ టోల్డ్ హర్ నిన్ను ఎవరు అడిగారు హు asked హూ ఈ ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను టుడే ఐ యామ్ వెరీ హ్యాపీ టుడే ఐ యామ్ వెరీ హ్యాపీ ఆమె వంట చేస్తోంది షీఈస్ కుకింగ్ ఫుడ్ షీఈస్ కుకింగ్ ఫుడ్ కరెంటు పోయింది పవర్ వెంట్ ఆఫ్ పవర్ వెంట్ ఆఫ్ మేము ఇప్పుడు వస్తున్నాము వీఆర్ కమింగ్ నౌ వి ఆర్ కమింగ్ నౌ అతనితో వెళ్ళకు డోంట్ గో విత్ హిమ్ డోంట్ గో విత్ హిమ్ అక్కడికి వెళ్ళకు డోంట్ గో గోదేర్ డోంట్ గో దేర్ ఇక్కడి నుండి వెళ్ళిపో గో అవే ఫ్రమ్ హియర్ గో అవే ఫ్రమ్ హియర్ నువ్వు ఎక్కడికి వెళ్ళావు వేర్ డిడ్ డిడ్ యూ యూ గో వేర్ గో మేము ఇప్పుడు వెళ్ళము వి విల్ నాట్ గో వి విల్ నాట్ గో నౌ పరిస్థితులు వేగంగా మారుతున్నాయి సిచ్యువేషన్స్ ఆర్ చేంజింగ్ ఫాస్ట్ situations are changing fast ede nee bag is this your bag is this your bag yavaru cheyaleru nobody can do this nobody can do this auno idinade yes it's mine yes it's mine this is all about today's video thank you for watching